నమస్తే. ఈరోజు శనివారం. బిగ్ బాస్ ప్రేక్షకులందరూ ఎంతో ఆసక్తిగా నాగార్జున గారి హోస్ట్తో కలిసి ఉన్న ప్రోగ్రాం చూడడానికి ఎదురు చూస్తూ ఉండే రోజు. సరే, ఎంత ఎదురు చూసారో అంత డిసప్పాయింట్ అయ్యే ప్రేక్షకులు కూడా కొంతమంది ఉంటారు. కారణం ఏంటి అంటే, వాళ్ళ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఎలిమినేట్ అవుతారు. అందువల్ల సరే, ఏదేమైనా ఆటలో భాగము, అందరూ చివరి దాకా ఉండరు కదా. అలా కొంతమంది కొంతమంది ఎలిమినేట్ అవ్వగా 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 ఆఖరి వారానికి వచ్చేసరికి విన్నింగ్ స్టేజ్లో ఉండేవాళ్ళు మాత్రమే ముగ్గురు నలుగురు మిగులుతారు. వాళ్ళల్లో కూడా మళ్ళీ ఫిల్టర్ అయ్యి ఒకళ్ళు ఇద్దరు గెలుస్తారు. That is Bigg Boss procedure. సరే, ఈ వారంలో గమ్మత్తైన అంశాలు ఏంటి అంటే, బిగ్ బాస్ హౌస్లో కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన ఆరుగురు, ముగ్గురు లేడీ కంటెస్టెంట్లు, ముగ్గురు మేల్ కంటెస్టెంట్లు. వీళ్ళ ఆరుగురితో అక్కడ ఆల్రెడీ హౌస్లో ఉన్నటువంటి వాళ్ళు నానా ఇబ్బందులు పడ్డారనే చెప్పుకోవాలి. ఒకళ్ళు ఇద్దరు చాలా తెలివిగా వీళ్ళతోటి కలిసిపోయారు. అయితే వీళ్ళతో వాళ్ళు కలిశారు అన్నం కంటే వాళ్ళని వీళ్ళు కలుపుకోవడానికి ట్రై చేశారు అన్నది కరెక్ట్ వర్డ్. కారణం ఏంటి అంటే, అందులో చాలామంది బిగ్ బాస్ షోని పూర్తిగా చూసి ఉండలేదు అనేది క్లియర్గా తెలిసిపోతుంది. అందువల్ల అక్కడ వాళ్ళ స్ట్రాటజీలు, వాళ్ళ బిహేవియర్లు, వీటి గురించి ఇంకా పూర్తిగా అక్కడ అసలు హౌస్లోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది అనే కొన్ని సన్నివేశాల గురించి తెలుసుకోవడానికి ఆ రకంగా వీళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు పాత వాళ్ళతోటి కలవడానికి ప్రయత్నించారు. అది నటన, నిజంగా కలవడం కాదు. ఈ సీక్రెట్స్ అన్నీ రాబట్టుకోవడానికి డ్రామా ఆడారనమాట. ఆడి మెల్లగా నువ్వు తిన్నావా, ఎరా ఏమే అనే మాటలు వీళ్ళు కూడా మొదలెట్టేశారు. వీళ్ళు అంతకంటే పెద్ద వర్డ్సే వాడతారు. అయితే ఇక్కడ ఎరా ఏమే వసే ఇవన్నీ కామన్ థింగ్స్ లాగా ఉన్నాయి. కానీ ఏ ఇళ్లల్లో అంత దారుణంగా పిలుచుకోరు. ప్రతి మనిషికి పుట్టాక పేరు పెడతారు, ఆ పేరుతో పిలుచుకుంటారు. లేదా మరీ ముద్దుగా ఉంటే ముద్దు పేరు చిట్టి, చిన్ని, బాబీ అనో నాని అనో పిలుచుకుంటారు. అంతేగాని రా ఏమే అని అలా ఇల్లిటరేట్స్ లాగా పిలుచుకోరు. అది ఎఫెక్షను అని అనుకుంటున్నారేమో, ఎంత మాత్రము కాదు. ఎంత ఎఫెక్షన్ ఉన్నా కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులు అనుసరిస్తే బాగుంటుంది. పద్ధతులు దాటితే అది హద్దుమీరి ప్రవర్తించడంతో సమానము. ఇది అందరికీ లోకంలో తెలిసిన అంశము. మరి కొందరు తెలిసినా కూడా అలా బిహేవ్ చేస్తారు అంతే. ఏంటంటే నేను ఇంతే అంటారు. ఆ ఇంతే గాళ్ళు మాట్లాడే మాటలు వాటికి అంతే ఉండదు. ఓకే, సరే, ఇంకా విషయానికి వస్తే వీళ్ళు ఈ రకంగా వాళ్ళతో క్లోజ్గా ఉన్నట్టుగా నటిస్తూ చక్కగా వాళ్ళకి వాళ్ళకి మధ్యలో ఉన్న గొడవలు, వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ ఆలోచన విధానాలు, వాళ్ళు ఎప్పుడు ఎలా స్టెప్పులు తీసుకుంటారు అనేటువంటివి, ఇలాంటివి చూచాయిగా ఇన్ఫర్మేషను చక్కగా సేకరించుకొని దానికి తగినట్టుగా వీళ్ళు అడుగులు వేయడానికి, వాళ్ళని అణిచివేయడానికి ప్లాన్లు చేసుకుంటున్నారు. సరే, అది బిగ్ బాస్ హౌస్లో గేమ్లో పార్టో మరి లేకపోతే వీళ్ళ సొంత బిహేవియర్లో పార్టో ఆడియన్స్కి తెలీదు. ఏది ఏమైనప్పటికీ అది చాలామందికి మింగుడు పడలేదు, నచ్చలేదు. నచ్చక వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళిపోయి పూర్వాశ్రమంలో ఆవిడ అలాంటిది ఇలాంటిది, ఆ అమ్మాయి ఇలాంటిది అలాంటిది, ఆ అమ్మాయి మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, ఆ అమ్మాయికి పెళ్ళయింది, విడిపోయింది, ఈవిడేమో చక్కగా ఉన్న కాపురాలని చెడగొట్టేసి ఆవిడ మొగుళ్ళని ఈవిడ మొగుడుగా మార్చేసుకుంది, తన మొగుడిని వదిలేసింది, ఇలా రకరకాలుగా నా నోటితో చెప్పడానికి ఇబ్బందిగా ఉంది. ఇంకా వాళ్ళ పర్సనల్ లైఫ్ని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చేసి తెగ ఫ్రిక్షన్ సృష్టిస్తున్నారు మీడియాలో. ఏమైనప్పటికీ ఇదంతా కూడా బిగ్ బాస్కి ఒక రకంగా హైపే. ఎందుకంటే బిగ్ బాస్ ప్రోగ్రామ్ని ఇష్టంగా చూసేవాళ్ళు ఈ గొడవలన్నీ కూడా చూస్తారు. చూస్తే వాళ్ళకి కావాల్సింది ఏదైతే ఏమైనా జనాలు చూడడము, వ్యూస్ రావడము, వ్యాపారం బాగా జరగడము, యూట్యూబ్ నుంచి బాగా ఇన్కమ్ రావడము, ఇవన్నీ జరిగిపోతాయి ఆటోమేటిక్గా.
మీరు నెగిటివ్గా మాట్లాడినా చూస్తారు, పాజిటివ్గా మాట్లాడినా చూస్తారు. అసలు పాజిటివ్ కంటే నెగిటివ్ విమర్శలు, నెగిటివ్ డిస్కషన్లు, నెగిటివ్ పాయింట్లు అవి కావాలి జనాలకి. ఏంటంటే ఈ వాళ్ళకి ఎంతసేపు టైంపాస్, ఇతరులు జీవితాల్లోకి లోపలికి వెళ్ళిపోయి ఏం జరుగుతుంది అలాగా ఇవి కావాలి. వీళ్ళ జీవితం వీళ్ళకి అక్కర్లేదు, వీళ్ళ జీవితం వీళ్ళకి ఇంపార్టెంట్ కాదు, పక్కవాడి లైఫ్ వీళ్ళకి టైంపాసు. సరే, ఈ టైంపాస్ కోసం చూసే కార్యక్రమాలే కదా ఇవన్నీ. కానీ వినోదంతో పాటు విజ్ఞానాన్ని, ఒక ఉపయోగాన్ని కూడా కలిగి ఉండే కార్యక్రమాలు తయారు చేస్తే బాగుంటుంది అని కొంతమంది ఆ విధంగా కూడా మాట్లాడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ తీవ్ర చర్చలు, మండిపడ్డాలు, దుమ్మెత్తిపోయడాలు, వీళ్ళ గురించి వాళ్ళ పర్సనల్ జీవితాల్ని ఏకరువు పెట్టడం, ఇలాగా రకరకాల ఛానల్స్లో అనేక మంది అనేక స్థాయిల్లో ఉన్నవాళ్ళు, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కూడా మాట్లాడేస్తున్నారు. అంటే వాక్ స్వాతంత్రం అందరికీ ఉంటుంది, ఉంది కదా అని చెప్పి ఒక పరిధిలో మాట్లాడాలి. సరే, ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం ఒక కార్యక్రమం బిగ్ బాస్ అనేది ఏదో ఇతర దేశాల నుంచి అడాప్ట్ చేసుకున్న కల్చర్ని వాళ్ళు అలా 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 ఇండియాలోకి వచ్చి ముందు హిందీలో, తర్వాత అనేక భాషల్లో వస్తుంటే తెలుగులో కూడా పాపం తీస్తున్నారు. అందులో నాగార్జున గారు ఏం చేశారండి, ఆయన్ని హోస్ట్గా పెట్టారు, ఉన్నారు అంతే. Is also one of the participant అనే అనుకోవాలి. అంతేగాని ఆయనే స్వయంగా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని తయారు చేసి అందరికీ ఇలా అందిస్తున్నట్టుగా నాగార్జున గారిని పర్సనల్గా టార్గెట్ చేసి, ఏం నాగార్జున నీకు సంపాదించిన డబ్బు చాలలేదా, మీ నాన్న సంపాదించింది చాలలేదా, మీ అబ్బాయిలు సంపాదిస్తున్నారు చాలలేదా, ఇంకా డబ్బు కోసం ఇలాంటి పిచ్చి ప్రోగ్రాములు ఇవన్నీ చేయడం అవసరమా అని కూడా నిందించేస్తున్నారు. అది తప్పండి, తప్పు తప్పు. ఇది ఇష్టమైన వాళ్ళు చూస్తారు, మీకు ఇష్టం లేకపోతే మీరు చూడకండి. కొందరు ఇలాంటివి ఇష్టపడే వాళ్ళు, అసలు కొందరంటే చాలామంది ఇలాంటివే ఇష్టపడతారు, కొందరు మాత్రము ఇటువంటివి ఇష్టపడరు. ఆ కొందరి కోసమని ఎందరో మెచ్చుకొని నచ్చి ఇష్టంగా చూసే కార్యక్రమాల్ని వద్దు అని మనము చెప్తే అవి ఆగవు, అవి అలాగే కొనసాగుతాయి. దాన్ని కొనసాగించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాళ్ళు ముందు నుంచి తీసుకుంటారు. ఎందుకంటే ఇలా వద్దు అనే బ్యాచ్లు తయారవుతారని వాళ్ళకి తెలుసు.
ఓవరాల్గా కార్యక్రమం అయితే ఈ biggboss9 Telugu show పూర్తిగా జరుగుతుంది. అందరూ దాన్ని చూసి ఆనందించే వాళ్ళు ఆనందిస్తారు, ఇష్టం లేని వాళ్ళు అలా దుమ్మెత్తిపోస్తూనే ఉంటారు. అది వాళ్ళకి బిగ్ బాస్ ప్రోగ్రాం వాళ్ళకి ప్లస్సే అవుతుంది కానీ మైనస్ కాదు. అది గుర్తిస్తే మన కంఠశోష అనవసరం అని మనకు అర్థమవుతుంది. ఎవరికి? బిగ్ బాస్ని ఇష్టపడని వాళ్ళకి. మనకి అంటే ఇక్కడ అర్థం అది, నాకని కాదు. నాకు వ్యక్తిగతంగా ఇది ఇష్టము అది అయిష్టము అని ఏమీ లేదు. ఈ లోకంలో అన్నీ ఇష్టమే, ఈ లోకమే ఇష్టము. ఈ లోకంలో ఉంటూ నా లోకం భగవద్ధ్యానం చేయడము. అంచేత నాకు ఇది ఇష్టము అది అయిష్టము అనేది ఏం లేదు. అనేకము ఉంటాయి, లోకో భిన్న రుచి. అందుకని మనం ఒక్క బిగ్ బాస్నే ఇలా వేలెత్తి చూపించవలసిన అవసరం లేదు. అంతకంటే భయంకరమైన ఓటీటీలో సినిమాలు వస్తున్నాయి, దాన్ని ఆపండి ముందు. పచ్చి శృంగారాన్ని చూపిస్తున్నారు, బూతులు చూపిస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు, మొన్న ఈ మధ్యనే ఒక 14 ఏళ్ల పిల్లాడు ఓటీటీ సినిమాలు చూసి మర్డర్ చేశాను ఎలా ఉంటుందో చూద్దామని అని అన్నాడు. ఎందుకు చేసేవారంటే అదేంటో అలా చేసి నేను చూద్దాము ఎలా ఉంటుందో అని చేశాను అని చెప్తున్నాడు. జువెనైల్ హోమ్లో ఉన్నాడు ఇప్పుడు ఆ పిల్లాడు. మరి అవి అరికట్టండి. మీరు ఇలా మాట్లాడి మీటింగులు పెడితే అన్ని ఛానల్స్లో ఓ అరుస్తున్నారే. మీరు ఓటీటీ సినిమాల్లో ఉన్నటువంటి అక్కడ సెన్సార్ని తీసుకురండి చేతనైతే. అది చేత కాదు. ఒక బిగ్ బాస్ అనే ఒక్క కార్యక్రమం మీదే అందరూ విరుచుకుపడుతున్నారు. సరే, ఎంతవరకు ఎవరు విజయం సాధిస్తారు అనేది అందరూ ఆసక్తిగా చూస్తారు. అలా ఆసక్తిగా చూసేటువంటి ప్రజా ఆసక్తే వీళ్ళకి బలమైపోతుంది ఇటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి, గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఇప్పుడు బిగ్ బాస్లోకి వెళ్ళిపోదాం. ఒక్క నిమిషం బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం. అందులో ఈ కొత్తగా వచ్చిన కంటెస్టెంట్స్, పాత వాళ్ళు రణరంగాన్ని సృష్టిస్తున్నారు. వీళ్ళు వాళ్ళు కలిసి ఫ్రిక్షన్, ఫైట్లు, కూర్చుంటే నుంచుంటే కదిలితే ప్రతి దానికి ఏంటిది, నువ్వు నాకు చెప్పేదేంటి, మాకు తెలుసు, అసలు నేను చెప్పింది నువ్వు విను అనే రేంజ్లో నువ్వెంత అంటే నువ్వెంత, నీకేం తెలుసు అంటే నీకేం తెలుసు, నువ్వు కూర్చుంటావా, కూర్చో, ఎవరు వద్దన్నారు, పడుకుంటావా పడుకో, నాకు నిద్ర పట్టట్లా, ఎక్కడ నిద్ర పట్టకపోతే మేమేం చేయము, అది మా తప్ప, ఆ కూర ఉడకకపోతే నా తప్ప, నేను పొయ్యి మీద కూర్చొని ఉడకనా అని అడిగారు ఆవిడ. అలా కరెక్టే కదా మరి, ఇప్పుడు కూర ఉడికేదాకా అక్కడ ఉంది, ఉడికిందా లేదా, అది ఉడికించడానికి ఏమి చెయ్యాలి అని చూడాలి అని అవతల ఆవిడ ఉద్దేశం. ఈవిడికి అంత ఓర్పు లేదు, శుభ్రంగా చెప్పేశారు, ఏం నేను స్టవ్ మీద కూర్చొని కూరతో పాటు ఉడకాలా, అది కూర ఉడకపోతే బీన్స్ తప్పు నా తప్ప అని అడిగింది. ఇలా తగ్గఫారుగా అక్కడ అంటే ఒకరికొకళ్ళు డిషుమ్ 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 భలే జరుగుతుంది. ఏమైనప్పటికీ ఈ కొత్త వాళ్ళు వైల్డ్ కార్డు ఎంట్రీలు వచ్చాక గేమ్లో కొంచెము ఉత్సాహము, ఆ వైల్డ్ ఎఫెక్ట్ చాలా కొట్టొచ్చినట్టు కనబడుతోంది. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న నీటిలో ఒక పెద్ద బండరాయి వేసినట్టు అల్లా చెదిరిపోయి రచ్చ రచ్చగా రస రసగా దాన్ని ఎంతో ఆసక్తిగా వీక్షించే ప్రేక్షకులకి మంచి ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఏది ఏమైనా కొంచెము నోటి దురుసు అనేది పెదవి దాటితే పృథివి దాటినట్టు అంటారు పెద్దలు. అందుకని మనము కొంచెం కంట్రోల్గా మాట్లాడాలి. అన్కంట్రోల్గా అతిగా వాచాలత్వాన్ని ప్రదర్శిస్తే అది ఎప్పటికైనా ప్రమాదమే అని ఆ గేమ్లో ఉన్న కొందరు మహిళామణులు తెలుసుకుంటే వారికి మంచిది. వారు సస్టైన్ అయ్యి గేమ్లో మరికొన్ని వారాలు ముందుకి ఉండడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఏముందండి, రెగ్యులర్ ప్రాసెస్లో ఎలిమినేట్ అని ఇంటికి పంపించేస్తారు. That is quite common. ఇలాంటి పాయింట్లను పాయింట్అవుట్ చేసి ఇంకెళ్ళరమ్మా అని పంపించేస్తారు అంతే. అసలు అంత అతి సర్వత్రం వర్జయేత్ అన్నారు. అందుకని అతి ధోరణి పనికిరాదు. అంత సమతుల వాతావరణము ఉంటే సస్యశ్యామలంగా ఉంటుంది. భూమి అయినా సరే, ఎన్విరాన్మెంట్స్ ఎక్కడైనా సరే, బిగ్ బాస్లో అయినా సరే. ఇది బిగ్ బాస్లో పార్టిసిపెంట్స్ గ్రహించాల్సినటువంటి ముఖ్యమైన అంశము. వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళాల్సినటువంటి బాధ్యత హోస్ట్ గారిది. శ్రీమాన్ నాగార్జున గారు ఎలాగా ఇవాళ రేపట్లో అనేక మందికి క్లాసులు తీసుకుంటారు, వారికి అనేక జాగ్రత్తలు చెప్తారు, సూచనలు చెప్తారు, హెచ్చరికలు చేస్తారు, అన్నీ జరుగుతాయి. ఇవాళ రేపు బిగ్ బాస్ చాలా ఇంట్రెస్టింగ్గాను ఉంటుంది. అలాగే కొంచెం బాధాకరంగా కూడా ఉంటుంది. వాళ్ళ ఇష్టమైన కంటెస్టెంట్లు ఒకళ్ళు ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే ఆస్కారం ఉంది అని అనుకుంటున్నారు కదా. ఆ ప్రకారంగా చూస్తే ఏది ఏమైనప్పటికీ బిగ్ బాస్ను ఎవ్వరూ ఆపలేరు. అదేదో సినిమాలో అంటాడు, నేను సీతయ్య ఎవరి మాట వినడు అని. బిగ్ బాస్ ఎవరికి లొంగదు, అలా ముందుకు పోతూనే ఉంటుంది. చూస్తూ ఉండండి Bigg Boss, the one and only reality biggest game show in Telugu. Please do watch.